వెస్టీజ్ ప్రోడక్ట్స్ ఏజెంట్ల అవగాహన సదస్సు ఒంగోలు సిపిఐ కార్యాలయంలో నిర్వహించారు. ఎంతో మంది నిరుద్యోగులకు వెస్టేజ్ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని deputy general manager Syed Kasim తెలిపారు. వెస్టేజ్ ఢిల్లీ కేంద్రంగా తమ ప్రోడక్ట్లను దేశవ్యాప్తంగా పరిచయం చేస్తుందని, దీంట్లో ఎటువంటి పెట్టుబడులకు ఆస్కారం లేకుండా స్వచ్ఛందంగా నిరుద్యోగులు, మహిళలు, యువత పెద్ద ఎత్తున జాయిన్ అయ్యి కమిషన్ బేస్ తోటి ప్రోడక్ట్లను ప్రజలకు అమ్ముతారని చెప్పారు. ఈ సంస్థలో లక్షలాది మంది నిరుద్యోగులు ఉపాధి అవకాశాలు పొందుతున్నారని తెలిపారు. ఈ అవగాహన సదస్సుకు భారీ ఎత్తున జిల్లా వ్యాప్తంగా మూడు వందల మందికి పైగా హాజరయ్యారు. Agricultural, health, home care, cosmetic లాంటి నాలుగు వందల యాభైకి పైగా ప్రోడక్ట్ డిస్ట్రిబ్యూట్ జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Ongole head Sivakoti, Telangana sales manager Srikanth తదితరులు హాజరయ్యారు.
వెస్టీజ్ మార్కెటింగ్ దాదాపు పాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుండి మనం మార్కెట్లో ఉన్నాము. It is just self help group. So మాది ఏదైతే సబ్బులు పేస్ట్లు ఉన్నాయి మనం యూస్ చేస్తాము, షేర్ చేస్తాము, రైట్? దానివల్ల ఒక సిక్స్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఏముంది కంపెనీ ప్రజలకి పెంచుతుంది. రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ అయితే ఏముంది దాంట్లో మాత్రం ఒక కంపెనీ శాలరీస్ కావచ్చు, ప్రొడక్షన్ కావచ్చు, అంతా చూసుకుంటుంది. సో ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్. సో ఒక నార్మల్ వేలో ఒక నార్మల్ మనిషి without any education, without any background, right, without any experience కూడా వచ్చి ఈడ ఒక పెద్ద అమౌంట్లో డబ్బులు సంపాదన చేసుకుంటూ ఉంటారు. దీంట్లో ఎటువంటి అయినా ఇన్వెస్ట్మెంట్స్ లేవు. As per Government of India policy, as per the direct selling rules of India ఇది కంపెనీ జరుగుతూ ఉంది. సో ఆల్మోస్ట్ ఢిల్లీ నుండి స్టార్ట్ అయింది company, just with two offices with four products. ఇప్పుడు more than three fifty products ఉన్నాయి. జస్ట్ మనం షేర్ చేసుకుంటాము, ఒక ఐడియా షేర్ చేసుకుంటాము, ఒక మంచిది షేర్ చేసుకుంటాము. దీంట్లో ఏం షేర్ చేసుకోవాలంటే జస్ట్ మీది ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయి మీకు ఎవరైతే నచ్చిన వాళ్ళకి మీరు చెప్తారో వాళ్ళు కొంటారు. దాని మీద ఉండే ప్రాఫిట్ మనం కూడా తీసుకుంటాం, మీకు కూడా షేర్ చేస్తాము. దానివల్ల like it is giving lot of job opportunity for the people. ఒక డిఎల్సి బిల్ పట్టుకున్నారు, రైట్, వాళ్ళకి కమిషన్ పోతూ ఉండే. చాలా ఆడోళ్ళు మా కంపెనీలో మీరు చూడండి ఫిఫ్టీ వన్ పర్సెంట్ లేడీస్ ఉన్నారు, ఫిఫ్టీ వన్ పర్సెంట్ అంతమంది లేడీస్. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీ ఒక ఇబ్రాహీంపట్నం, రైట్, హైదరాబాద్ పక్కలో ఒక జస్ట్ స్కూల్ ఆయా ఒక మేడం మా టీంలోనే ఉన్నారు, right. Almost four and half lakhs sir. ఒక స్కూల్ అయ్యాకి ఎంత ఉంది జీతము? Four thousand five thousand, right. So ఒక నార్మల్ స్కూల్ ఆయా ఈ ఒక ప్లాట్ఫామ్ ద్వారా four and half lakhs per month తీసుకుంటా ఉండారంటే వాళ్ళు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయలేదు, ఎటువంటి నెట్వర్క్ బ్యాక్గ్రౌండ్ లేదు, జనాలు పట్టే అవసరం లేదు. It is just simplistic వేలో ప్రోడక్ట్స్ యూస్ చేస్తాము, షేర్ చేస్తాము. దానివల్ల సేల్ ద్వారా ఏదైతే మాకు ప్రాఫిట్ వస్తూ ఉంది ఆ ప్రాఫిట్ కంపెనీ షేర్ చేసుకుంటుంది. ఆ ప్రాఫిట్ మనము ట్యాక్స్ కట్ చేసి జిఎస్టీ ఇస్తూ మనం వాడుకుంటూ ఉంటాము as per law, as per the governance. Thank you so much sir. ఇది సిస్టమ్ ఎలా జరుగుతుందంటే ఒకరికి సప్లిమెంట్స్ ఇష్టమవుతుంది, కొంతమందికి హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ ఇష్టమవుతుంది, కొంతమందికి సోపులు, పేస్ట్లు, పర్సనల్ వాడే ప్రొడక్ట్స్, కొంతమందికి కాస్మెటిక్స్. సో అన్నీ ఒక బ్యాలెన్స్ రకంగా ప్రోడక్ట్స్ ఉంటే సేల్ పెద్దగా అవుతుంది, రైట్? సో మీరు షేర్ చేస్తారు, నాకేం ఇష్టం నేను వాడతానంటే ఎవరి మీద ఇదే వాడాలి, ఇదే యూస్ చేయాలి, ఇదే సేల్ చేయాలి, అది దౌర్జన్యం లేదు, అది ప్రెషర్ లేదు. సో అన్ని కేటగిరీ త్రీ ఫిఫ్టీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. వాటర్ ప్యూరిఫైర్ ఉంది, ఎయిర్ ప్యూరిఫైర్ ఉంది. సో హెల్త్కి సంబంధించిన అండ్ టాప్ ఆఫ్ it మంచి ఇది ఏమంటే వెరీ ఎకనామికల్ ప్రైసెస్, ఇండియన్స్ ఆరాంగా కొనొచ్చు, రైట్? ఎటువంటి three times, five times, ten times పెంచి ప్రోడక్ట్ రేట్స్ లేవు, చాలా economical rates, right sir? Thank you so much.
ఇవే బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్లో కలుద్దాం. అప్పటి వరకు keep watching D news Ongole.